హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. నేను మొన్న blouse ఒకటి కుట్టిద్దామని చెప్పేసేసి అనుకుంటూ ఏం డిజైన్ పెట్టిద్దామా అనేసి, ఏం వర్క్ చేయిద్దామా అనేసి, సరే నా బ్లౌజులు అసలు ఏమేం వర్కులు ఉన్నాయో అని తీసానమాట బీరువాలో నుంచి. తీస్తే అప్పుడు భలే విచిత్రం అనిపించింది. ఏంటంటే స్టార్టింగ్లో మనం ఎలా కుట్టించే వాళ్ళము, ఫస్ట్ ఏంటంటే ప్యాచ్ లేసి కుట్టించేవాళ్ళు. ప్యాచ్ లేసి దానికి మళ్ళీ స్టోన్ లేసులని, కుందన్స్ అని అవి ఉన్నాయి ఉండేవి. దాని తర్వాత అలానే నెక్కులు అమ్మేవాళ్ళు, అవి కుట్టించేవాళ్ళమి. ఆ తర్వాత మగ్గం వర్క్ వచ్చి అన్నిటినీ తన్నేసేసి అసలు అది ఎక్కడికో వెళ్ళిపోయిందనమాట. ఎంత వెళ్ళిందంటే బ్లౌ అది మన చీర రేటు కన్నా మగ్గం వర్క్ blouse రేట్ ఎక్కువైపోయింది. అయినా కానీ ఎక్కడ తగ్గేదే లేదన్నట్టు కుట్టిస్తూనే ఉన్నాము. సరే ఏమేం డిజైన్లు ఉన్నాయో చూసుకుందాం అనుకుంటే, అబ్బో ఈ డిజైన్ కుట్టించానా ఈ డిజైన్ కుట్టించానా అని అనుకుంటూ, సరే మీకు కూడా ఒకసారి చూపిద్దాం, ఒక వీడియో చేసేద్దాం వీటన్నిటిని అనేసి అనిపించి ఆ ఆ థాట్ వచ్చి ఇంకా ఎలాగ బీరువాలోంచి అన్ని బయట వేసేసిల్లా జాకెట్ల అట్టే వీడియో తీసేస్తే పోద్ది కదా అని చెప్పి ఏడ కూర్చున్నాను అనమాట. మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. తర్వాత బ్లౌజ్కి ఇంకొక ఇవి కాకుండా కొత్త కొత్తవి మర్చిపోయాను. ఇదేంటి కంప్యూటర్ వర్క్ అంట, అది బాగుంటుందా, మగ్గం వర్క్ బాగుంటుందా, ఇంకేం వర్కులు ఉన్నాయి, హ్యాండ్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ అంట, మళ్ళీ మిషన్ ఎంబ్రాయిడరీ అంట, ఇంకేం కొత్తగా ఉన్నాయో నాకు తెలియదండి. వీటన్నిటిలోకి నెక్స్ట్ ఏదైతే బాగుంటుందో మీ సలహా కూడా ఇస్తే బాగుంటుంది. సరే నా బ్లౌజులు చూద్దామా ఒక్కొక్కటి, పాత నుంచి కొత్త వరకు కొన్నేలేండి. స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ ఫస్ట్ blouse అప్పట్లో ఎలా కుట్టించేవాళ్ళం, ప్లెయిన్ ప్లెయిన్ శారీస్కి లేదంటే మామూలు శారీస్కి కూడా ఇదిగో ఇలాంటివి తీసుకునే వాళ్ళం అనమాట. ప్లెయిన్గా అంటే ఈ ఈ బ్లౌజే పెద్ద ఫ్యాషన్ అనమాట. అంటే కాంట్రాస్ట్ కలర్ అనో లేకపోతే క్లాత్ వేరు, ఇదిగో ఇలా గోల్డెన్ బుట్టాలు వచ్చాయనో అలాగా ఏమి ఇదిగో ఏంటి గోటు వేసి గోటు వేసి కుట్టించేవాళ్ళం అనమాట. అదే అప్పట్లో ఇదండి గోటు, ఇదే మ్యాచింగ్ అనమాట. మళ్ళీ ఇవి నేను కొత్తగా వేసానులేండి, మళ్ళీ అప్పట్లో క్లాత్ తోటే వేసేవాళ్ళు, అవి నాకు పెద్ద నచ్చేవి కాదు. అవన్నీ కట్ చేసేసి అవతల పడేసి ఇదిగో కొత్తవి కొనుక్కున్నాను అనమాట. అప్పట్లో ఇలా కుట్టించేవాళ్ళం కదా, ఫస్ట్ ఫస్ట్ అనమాట. ఈ blouse పక్కన పెడితే నెక్స్ట్ వచ్చి ఆ తరం పోయిన తర్వాత, ఆ బ్లౌజుల టైం అయిన తర్వాత ఇది ఇలా ప్యాచ్లు అనమాట. మన వీళ్ళేంటి మన శారీలోనే కట్ చేసి మ్యాచింగ్ వేసేవాళ్ళు. ఇదిగో అప్పుడు ఇదిగో ఇలాంటి డిజైన్లు అనమాట. ఇలాగా ఈ స్టోన్ లేస్లు వచ్చే తర్వాత ఇవి తెగ వాడాంలేండి, అసలు ఎన్ని వాడానో నేనైతే. స్టోన్ లేసులు బండిలు బండిలు ఉండేది నా దగ్గర అయితే. తర్వాత ఇవి చూసారా తాళ్ళు, మ్యాచింగ్ తాళ్ళు, మళ్ళీ matching gold pink gold pink అనమాట. ఇగోండి అప్పటి చూసారా, ఇటు వీటిని చూస్తే అర్థం అవుతుందా క్రీస్తు పూర్వం లాంటి అని. ఇలాంటిదే ఇంకోటి కూడా అనమాట. ఇది ఇది శా ఇది వేరే క్లాత్ తీసుకున్నాము, ఇది వేరు, ఇది వేరు కొన్నాము, ఇది వేరు కొన్నాము, మళ్ళీ ఈ లేస్ వేరు కొన్నాము, ఈ లేస్ వేరు కొన్నాము, మళ్ళీ మ్యాచింగ్ అనమాట. దీంట్లో ఈ క్లాత్ వేరే తీసుకొని ఇలా కుట్టించామన్నమాట అప్పట్లో. ఇదిగో ఇవి కూడా అప్పటి తరాని. ఇది ఒక రకమైన ట్రెండ్ అనమాట, once upon a time. Next ఇద్దండి ఇలా వచ్చేసింది. మగ్గం వర్క్కి వచ్చేసామన్నమాట. మగ్గం వర్క్ కాలానికి వచ్చేసాము. ఇదేమో చీర కలర్ మ్యాచింగ్ వేశారు, ఇదంతా స్టోన్ వర్క్, ఇదేమో థ్రెడ్ వర్క్, అన్ని మ్యాచింగ్లు మ్యాచింగ్లు అనమాట. ఇక్కడ నుంచి ఏంటంటే డిజైన్లు వెతుక్కోవడం అయిపోయింది. ఇది చూసారా, అప్పుడు తర్వాత వేసుకుందాంలే అనుకున్నాను, బద్ధకంతో ఇదిగో ఇలానే ఉంచేసానండి. మార్చాలి, ఇప్పుడు గుర్తొచ్చింది. ఇదంటే చాలా రోజుల క్రితం, ఇదంటే ఒక చాలా రోజులు అంటే ఒక ఐదేళ్ళు ఆరేళ్ల క్రితం అనమాట. ఈ చీర వచ్చి పాటూరు పట్టు చీర అండి, దాని మీద ఇది పాటూరు పట్టు నెల్లూరు దగ్గర ఉంటుంది కదా అదనమాట. ఇటన్నిటికి ఇలా వచ్చింది. ఈ ఇది వచ్చి అప్పట్లోనే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారండి ఈ వర్క్ చేయడానికి, ఒక ఐదేళ్ల క్రితం అనుకోండి. అసలు రాను రాను రేట్లు పెరుగుతున్నాయో అర్థం కావట్లేదు, తగ్గుతున్నాయో అర్థం కావట్లేదు అనమాట. అలానే ఉన్నాయో అని అసలు ఏం రేట్లు లే. అప్పుడు రెండు వేల ఐదు వందలు అంటే ఈ చీర ఏమో నేను ఐదు వేలకు కొన్నాను, ఇది రెండు వేల ఐదు వందలు వర్క్ కొన్నాను, వర్క్కి ఇచ్చాను, మళ్ళీ స్టిచ్చింగ్కి ఫైవ్ హండ్రెడ్ ఏమో ఇది తీసుకున్నారనమాట. అంటే చీర కాస్ట్ కన్నా ఆల్మో సగం అంటే అంతే కదా, ఇది మూడు వేలు పడింది, అది ఐదు వేలకు కొన్నా, అంటే సగం కన్నా ఎక్కువ పడింది అనమాట. ఇది ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కుట్టించాను. ఇది ఇట్లా ఫ్రంట్ ఏమో ఇది ఈ నెక్ వర్క్ ఇలా వచ్చింది, హ్యాండ్స్కి కూడా వచ్చింది. అప్పుడు చాలా ముచ్చటేసిందండి నిజంగా, అబ్బా ఎంత బాగుందో నా బ్లౌజ్ వర్క్ ఎంత బాగుందో అని నాకు నేనే మురిసిపోయేదాన్ని అనమాట. అది ఇది కూడా అప్పుడేనండి, అప్పటి కాలందే ఇది కూడా. ఇది కొంచెం హెవీగా వచ్చిందనమాట వర్క్. హెవీ కొంచెం ఏదన్నా మనం నచ్చాము అని చెప్తే చాలండి, రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు, ఇప్పుడైతే మరీ పదివేలు అంటండి ఒకటి. తెలుసా, ఒక పెళ్లి కూతురు ఎవరో కుట్టించుకున్నారు పదిహేను వేలు వర్క్కి. అయ్య బాబోయ్ అనిపించింది అనమాట. ఇది కూడా ఇది కూడా పాటూరు పట్టేనండి.
ఇదిగో ఇలా అన్నమాట. ఇది కొంచెం హెవీగా చేయించాము. చీర ఐదు వేలు అయినా కానీ చే నచ్చిందని చెప్పి చేయించేసాను అప్పట్లో. ఇదిగో ఇలా ఫ్రంట్ ఏమో ఇలా వచ్చింది. ఈ చీర కూడా భలే ఉంటుందండి. పాటూరు పట్టు చీరలు కూడా భలే ఉంటాయన్నమాట. మేము అక్కడ పాటూరుకి వెళ్ళి తెచ్చుకుంటాం అప్పుడప్పుడు. అంటే ఇప్పుడు అక్కడ ఉన్న మోడల్స్ అయిపోయినాయి, ఈ మధ్య వెళ్ళట్లేదు. అప్పట్లో వరుసగా వెళ్ళేవాళ్ళం. ఓకేనా, ఇది ఒకటి పక్కన పెడితే నెక్స్ట్ ఇది ఒక వన్ ఇయర్ బ్యాక్ కుట్టించానండి. దీనికి ఎంత తీసుకున్నారు, ఇది బాగానే తీసుకున్నాను. ఈ మధ్య వీడియోలో కూడా చూపించాను అనుకుంటా. బాగానే తీసుకున్నారు, రెండున్నర వెయ్యి మూడు వేలు ఎంత తీసుకున్నారండి ఈ మధ్య కాలంలో అన్నమాట. నాకైతే చాలా నచ్చిన వర్క్, చాలా నచ్చింది అనమాట. ఈ చీర కూడా చాలా బాగుంటుంది. మన న్యూ ఇయర్ వీడియోలో వేసుకున్నాను, చాలా బాగా చేశారు అసలు. వర్క్ చాలా బాగా బాగా నచ్చింది అనమాట నాకు, చాలా బాగా నచ్చింది అసలుకి. హ్యాండ్స్కి ఇలా వచ్చాయి, హ్యాండ్స్కి ఇదంతా ఇలా బుట్టాలాగా వచ్చింది. ఇవి వచ్చి హ్యాంగింగ్స్ అండి. హ్యాంగింగ్స్ వచ్చి నేనే తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం మూడు వందల యాభై రెండు వందల యాభై పడింది. ఇది నెల్లూరులోనే తీసుకున్నాను. దాని తర్వాత ఇది ఫ్రంట్ వచ్చి ఇలాగనమాట. ఈ ఇదేం ఇదెందుకో కానీ ఈ blouse కానీ ఈ చీర కానీ నాకు భలే నచ్చిందండి. మామూలుగా చాలా నచ్చింది, అంటే మామూలుగా కాదు చాలా నచ్చింది అనమాట ఇది వర్క్. నెక్స్ట్ ఇది వచ్చి ఎమర్జెన్సీగా కుట్టించానండి. పుసిక్కన ఫంక్షన్ వచ్చింది, సింపుల్ ఫంక్షను. దానికి టకటక కావాలి. ఆ చీర కూడా మామూలుదే, ఉప్పాడ ఫ్యాన్సీ చీర అనమాట. దాని మీదకి జింగను కుట్టిమంటే తీసుకున్నారు పాపం. ఇది వచ్చి థౌజండ్ రూపీస్కే కుట్టించారు. బాగానే ఉంది, అంటే చీరకు మ్యాచ్ అయింది కాబట్టి వర్క్ బాగా అనిపించింది నాకు. చూసారా ఫంక్షన్ టకాని వేసుకోవడానికి ఇదిగో ఇవి కూడా హ్యాంగింగ్స్ కూడా టయానికి కనిపించలేదు, కొందామంటే టైము లేదు. సరే అట్ట మేనేజ్ చేసేసామనుకోండి, ఏదో మనకే ఫీలింగు, ఇది చూసే వాళ్ళకి తెలియదు కానీ మనకే అనిపిస్తూ ఉంటుంది, అరే హ్యాంగింగ్స్ లేవే, తాళ్ళు ఉన్నాయే, ఇది ఉందే, క్లాత్ ఉంది అని మనకు అనిపిస్తుంటుంది. మనకే ఫీలింగ్ అనమాట, ముందు ఎవరో అని కాదు. ఏంటో అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలని ఆశ, అప్పుడు బాగా అనిపిస్తుంది అనమాట. ఏదైనా హ్యాండ్స్కి ఇలా ఇచ్చారు, ఒక టూ డేస్లో కుట్టిచ్చేసారండి పాపం. వర్క్ చేసి నాకు blouse కూడా స్టిచ్ చేసి ఇచ్చేసారు. చక్కగా థౌజండ్ రూపీస్ అంటే పర్వాలేదు అనిపించింది. ఆ రెండు వేలు చీరకే రెండు వేల రెండున్నర వెయ్యి ఆ చీర, దానికి ఆ మాత్రం జాలే అనిపించింది అనమాట. అయితే మ్యాచింగ్గా ఉండేలేకే చీరకి చిలకాకు పచ్చ చీర అనమాట, మ్యాచింగ్గా ఉండేలేకే లుక్ బాగా వచ్చింది అనమాట. కొన్ని కొన్నిసార్లు అలా కలిసి వస్తుంటాయి, మనం ఏం చేయలేం లక్కున్న వాళ్ళకి. నెక్స్ట్ ఎలా ఉందంటారు? సూపర్ ఉంది కదా. నాకైతే భలే నచ్చింది అబ్బా, నా సంగతి చెప్తున్నాను, నాకు బాగా నచ్చింది అనేసి. ఇది ఒకటి అనమాట. ఇది ఇది వచ్చి టిష్యూ, ఏదో సంథింగ్ టిష్యూ చీర అండి. ఇది వచ్చి నేను ఆన్లైన్లో తీసుకున్నాను ఈ చీరని, కానీ కలర్ చాలా బాగుందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. దీనికేమో ఈ హ్యాంగింగ్స్ నేనే కొనుక్కున్నా, నేనే కొనేసి సారీ ఇవి నేనే కొనుక్కున్నానండి. నేనే కొని టైలర్కి ఇచ్చాను. మ్యాచింగ్ అనమాట, matching matching stone stone stone, ఇక్కడ స్టోన్. అందుకని ఇది కూడా కొంచెం బాగానే తీసుకున్నానండి. ఏమన్నా డిజైన్ చూపించి ఎంత ఇది ఇది అని మనం చెప్తే ఆ దానికి రేటు, ఒకవేళ వాళ్ళు చూపించమంటే వాళ్ళు చూపించింది ఎంత రేట్ అయినా కానీ మనం ఇది వద్దులే అదే అంటామని చెప్పేసి వాళ్ళకి ముందే బాగా బిజినెస్ టెక్నిక్ బాగా ఎక్కువైపోయింది మగ్గం వర్క్ వాళ్ళకి అనమాట. ఇదొకటి. నెక్స్ట్ తట్టడాయ్, మొత్తం గోల్డ్ తోటి అనమాట. అంటే ప్యూర్ గోల్డ్తో కాదు, గోల్డ్ కలర్ బీడ్స్ స్ప్రింగ్ అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో అసలు ఈ వర్క్, నాకు చెప్పలేము అంత ఇష్టంగా వచ్చింది అబ్బా, భలే వచ్చింది. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. చూసారా, హ్యాండ్స్కి కూడా ఫుల్ వేయించుకున్నాను ఇలా లైన్స్. మెయిన్ హ్యాండ్సే భలే నచ్చాయి అన్నమాట నాకైతే. ఎంత నచ్చిందో అసలు, అంటే ఇది భలే ఉంది కదా, ఇది భలే ఉంది కదా అనుకుంటే ఇది చూసినప్పుడు భలే భలే ఉంది కదా అనిపిస్తుంది. ఈ blouse చూసినప్పుడు చాలా బాగా నచ్చింది అనమాట. వేసుకుంటే కూడా అంత బాగుంటుంది, ఎంత బాగుందో అసలు. వర్క్ చూడండి అసలు భలే అనిపిస్తుంది అబ్బా నిజంగా మొత్తం. వీటికి కూడా నేను ఒక అందమైన హ్యాంగింగ్స్ కొన్నాను అన్నమాట. ఇంకా చూసారా, నెల్లూరులో భలే దొరుకుతాయండి, మరి మిగతా దగ్గర కూడా దొరుకుతాయేమో ఆ విషయం నాకు తెలియదు కదా, నేను వెళ్ళలేదు కదా ఎప్పుడు. ఇద్దండి ఇక్కడ ఫ్రంట్ నెక్కి ఇలాగనమాట బీడ్స్ స్ప్రింగ్స్, అందుకే దీనికి కాస్ట్ ఎక్కువ. అస్సలు పైసా తగ్గించలేదు తెలుసా. ఇక్కడ స్టోన్స్, ఇవేమో స్ప్రింగ్స్, ఇవేమో బీడ్స్. ఇది మూడు వేల మూడున్నర వెయ్యి, పైసా తగ్గించలా అంత. అప్పటికి ఆమె దగ్గర మూడు బ్లౌజులు ఇచ్చా, అయినా కానీ సరేలే నచ్చినప్పుడు ఏం చేస్తాం.
ఒక్కోసారి మోసపోతా కూడా ఉంటాం. మోసపోలే, వాళ్ళేం మోసం చేయలేదన్నమాట. వాళ్ళు చూపించిన డిజైను వాళ్ళు చూపించినప్పుడు ఒకలాగా ఉన్నింది, నాకు తీర వచ్చిన తర్వాత ఒకలాగా అనిపించింది. అక్కడ నచ్చినందుక ఇక్కడ నచ్చలేదు. అత్యధికంగా రేటు పెట్టింది కూడా దీనికే అన్నమాట. నేను ఇది వచ్చి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. అదేమంటే మోతీలు వేసాము మోతీలు వేసామని చెప్పేసి నాకు మూతి బాగా గాల్చాడు అనమాట. అసలు అక్కడ బాగా నచ్చిందండి నాకు ఎందుకో మళ్ళీ మేబీ ఈ కలర్ మీద ఇది అంత ఇది అవ్వలేదో తెలీదు, ఎందుకో కానీ మళ్ళీ అంత నచ్చలేదన్నమాట. కానీ ఏమీ చేయలేం, వచ్చేసింది blouse వచ్చింది, చీరలో blouse. చీర కూడా చాలా కాస్ట్లీ శారీ ఇది, ట్వంటీ థౌజండ్ అనమాట ఈ శారీ. దాన్ని ఇంకేం చేయలేం అనమాట. అందుకనేసేసి ఇది ఒకటి అనమాట. ఇది మగ్గం వర్కో తెలీదు, హ్యాండ్ వర్కో తెలీదు, ఎందుకు ఇంత రేటు తీసుకున్నారో తెలియదు. కానీ ఆ డిజైన్లో అక్కడ మోతీలు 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 అంటే చాలా అట్రాక్టివ్గా ఉంటాయేమో అనుకున్నాను. కానీ తీరా కుట్టిన తర్వాత నాకేం అంత నచ్చల. అందుకని ఇంతవరకు ఇంకా దీన్ని కట్టల. ఎప్పుడు కట్టాల్సి వస్తుందో, ఎప్పుడో ఆమె అదేంటి ఎమర్జెన్సీగా వస్తాయి చూసారా, అలాంటప్పుడు పనికి వస్తుందిలే అని చెప్పేసేసి ఉంచాను. ఒకసారి ఇచ్చేసిన తర్వాత ఏం చేద్దామా, ఇది కూడా మ్యాచింగ్ కూడా తీసుకున్నాను. అయినా కానీ నాకేం కట్టాలన్న మూడైతే రావట్లేదు. అసలు కట్టాలా అనే ఆలోచన కూడా ఇంకా రాలా దీన్ని. ఇదిగోండి, ఇదేమో ఇట్లా ఇచ్చాడు. ఏమైనా అంతేనండి. ఇవన్నమాట నా blouse design collections కొన్ని. ఇవి కాకుండా నెక్స్ట్ కుట్టించే blouse చూడండి, చూసారా చెమటలు ఎంత పడుతున్నాయి ఇది చూడంగానే అసలుకి. నెక్స్ట్ blouse ఏ డిజైన్ కుట్టించాలా అనేసి ఒక ఐడియాకి రావాలి. ఇంకా సరే అన్ని బీరువాలోంచి తీసాం కదా అని కొన్ని అన్నీ చూపిస్తే బోలెడు టైం అయిపోతుంది, అందుకనేసి కొన్ని అన్నమాట. ఈ బ్లౌ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అర్జెంటుగా నేను ఫ్యాన్ వేసుకొని చెమట తుడుచుకోవాలి. ఉంటాను, మీ లక్ష్మీరావు.